హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం ముఖ్యంగా ఈ కుంభరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు కోట్ల రూపాయలు సంపాదించిపోతూ ఉన్నారని అర్థం చేసుకోవాలి ఈ వీడియో చూడకపోతే మీరు కోట్ల రూపాయలు మిస్ అయినట్లే అయితే వారి యొక్క జీవితంలో వారు ఆర్థిక పురోగతి సాధించే ముందు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వివరంగా తెలుసుకుందాం అలాగే మీకు దరిద్రం పట్టడానికి కొన్ని వస్తువుల కారణం ఈ కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వస్తువులను తీసి బయటపడేయండి లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఓం నమశివాయని కామెంట్ చేయండి కుంభరాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమిస్తారు కూతురుకు మాత్రం అన్ని విషయాలలో మినహాయింపు ఉంటుంది వారు సాంకేతిక విద్యల్లో రాణిస్తారు మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఉంటుంది జీవితంలో నిందారోపణలు బాధలు కలిగిస్తాయి వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు బంధువర్గంలో విభేదాలు ఈ కుంభరాశి వారికి కొనసాగుతాయి ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ కుంభరాశి వారిలో ఉంటుంది కుంభరాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి అయితే ఎవరికైనా సరే మీరు పరోపకారం చేస్తారు ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వలన చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది ఒక్కొక్కసారి పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ కుంభరాశి వారు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు ఈ కుంభరాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణిస్తారు వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల్లో ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు కుంభరాశి వారిని ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు ఇందుకు కారణం వారి విశాల భావాలే అయితే జాతకం ప్రకారం ఈ రాశి వారికి అదృష్టం పట్టే ముందు వీరి జీవితం మారే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి పురాణ శాస్త్రాల ప్రకారం స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదుల వారికి వెల్లడించాడు ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వారి యొక్క జీవితంలో శుభగడిలు రాబోయే ముందు వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు పశుపక్షాదుల రూపంలో చిన్నపిల్లల రూపంలో ఇలాంటి రూపాల్లో కొన్ని సంకేతాలు పంపిస్తానని ఆ శ్రీకృష్ణ భగవానుడే తెలిపాడు కేవలం జ్ఞానవంతులు మాత్రమే ఈ సంకేతాలను అర్థం చేసుకుంటారని కూడా శ్రీకృష్ణ భగవానుడు నారద మహర్షుల వారికి చెప్పాడు అయితే ఈ రాశివారి యొక్క జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి ఈ రాశివారికి ఈ రాశివారి ఇంట్లోకి కప్పలు కానీ పాములు కానీ చీమలు కానీ వస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం ఈ కప్పలు కానీ పాములు కానీ చీమలు కానీ ఇంట్లోకి వస్తే భయపడటం చిరాకు పడటం సర్వసాధారణం కానీ ఇవి ఇంట్లోకి రావటం శుభప్రదమైన సంకేతమని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడి స్వరూపంగా భావించాలి అతిథి మర్యాదలు మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది చిలుక ఇంట్లోకి రావటం కూడా మీకు శుభప్రదమైన సంకేతంగా భావించడం జరుగుతుంది ఎందుకంటే రామచిలుకకు కుబేరుడికి సంబంధం ఉంది అంతేకాకుండా మనమొదటి వాహనం కూడా ఈ రామచిలికే కాబట్టి ఇది శుభానికి ప్రతీక శాస్త్రం ప్రకారం బుద్ధ గ్రహంతో కూడా దీనికి సంబంధం ఉంది బుధుడు శోభక చిహ్నం కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వలన సంపద కలుగుతుంది లాభం కలుగుతుంది వ్యాపారంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధిని ఖచ్చితంగా పొందుతారు వసూలు కాని రుణాలు కూడా ఖచ్చితంగా వసూలవుతాయి తాబేలు రాక అనేది కూడా చాలా శుభప్రదమైన సంకేతం ఇంట్లోకి తాబేలు రావటం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు తాబేలు చేపలు వంటి జలచర జీవులకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొని వస్తుంది ఇది శ్రీ మహావిష్ణువు యొక్క కోర్మావతారాన్ని సూచిస్తుంది అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తూ ఉంటారు తాబేలు ఇంట్లోకి రావటం అనేది లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణించబడటం జరుగుతుంది ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కూడా ఇది కలిగిస్తుంది అంతేకాకుండా మానసికంగా కూడా మీరు చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు ఈ రాశి వారికి బ్రహ్మ ముహూర్తంలో అంటే దాదాపు మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎటువంటి అలారం లేకుండా అనుకోకుండా మీకు మెలుకువ వస్తే త్వరలోనే మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని కోటీశ్వరులు కాబోతూ ఉన్నారని దానికి సంకేతం ఎవరైతే కళలో వారి చేయిని మరొకరు పట్టుకొని నడిపిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తే జీవితంలో మీకు భాగ్య ద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయని దానికి సంకేతం ఈ విధంగా మీరు కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి కళ మీకు రావటం జరుగుతుంది ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉండగలుగుతారు అలాంటి వారి యొక్క జీవితంలో కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి అంటే ఇదివరకు మీకు ఊరికే కోపం వస్తూ ఉండేది కానీ ఇప్పుడు మీరు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోగలుగుతున్నారు అలాగే చిరునవ్వుతో అందరినీ మాట్లాడించగలుగుతున్నారు ఈ మార్పుకు కారణం మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అర్థం మీ ఇంటి ముందుకు గోమాత వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతూ ఉంటే కనుక మీకు రాబోయే కాలం అదృష్ట కాలమని మీరు గుర్తించాలి గోమాతను సకల దేవతల స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము అటువంటి గోమాత అనుకోకుండా మీ ఇంటి ముందుకు వచ్చి తినడానికి ఏదైనా అడుగుతున్నట్లుగా మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతు ఉన్నాయని ఈ రాశి వ్యక్తులు అర్థం చేసుకోవాలి సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకొని తింటుందో వారి ఇంట్లో సిరి సంపదలు కలిసి వస్తాయని వారు అతి త్వరలో ఉన్నత స్థానాలకు వెళ్ళబోతూ ఉన్నారని అర్థం చేసుకోవాలి మీ ఇంట్లోకి ఈ విధంగా కోతు వచ్చి ఆహార పదార్థాలను తీసుకొని తింటూ ఉంటే మీరు గాబరా పడవలసిన పని లేదు సాక్షాత్తు ఆ హనుమంతుల వారే మీ యొక్క కి వచ్చినట్లుగా భావించండి చక్కగా మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అనడానికి సంకేతం ఎవరి ఇంట్లో అయితే చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటున్నారో అలాంటి వారి ఇల్లు కూడా సుఖ సంతోషాలతో నిండబోతుందని అలాగే వారి ఇంట్లో వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలోనే వివాహం జరుగుతుందని కూడా దానికి సంకేతం అని భావించాలి చాలా మటుకు చిన్నపిల్లలు పిలిస్తేనే వస్తూ ఉంటారు కానీ పిలవకుండానే మీ ఇంట్లోకి వచ్చి వారు ఆడుకుంటున్నారంటే అది చాలా శుభప్రదమైన సంకేతం ఎవరికైనా సరే హారతి ఇచ్చే సమయంలో భగవంతుడి రూపం చిరునవ్వుతో మీకు కనిపిస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి పురుషుడికి కుడి చేయి స్త్రీలకి ఎడమ చేయి అదురుతున్నట్లుగా లేదా దొరద పెడుతున్నట్లుగా కనుక ఉంటే అది చాలా శుభ సంకేతం త్వరలోనే మీ ఇంట్లో శుభం కలుగుతుందని అలాగే మీ ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని మీద మీరు బయటికి వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ మీకు ఎదురు వస్తే అనుకున్న పనులు మీకు విజయవంతమవుతాయని మీరు అర్థం చేసుకోవాలి అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు బాధలు అయితే మీరు అనుభవిస్తూ ఉన్నారో వాటి నుంచి ఖచ్చితంగా మీకు విముక్తి లభించబోతుందని అర్థం చేసుకోవాలి రెండు తలల పాము ఇంట్లోకి వస్తే అది కూడా చాలా శుభప్రదమైన సంకేతం చాలామంది పామును చూసి భయపడిపోతూ ఉంటారు దాన్ని చంపేంత వరకు వదిలిపెట్టరు కానీ రెండు తలల పాము ఇంట్లోకి వస్తే అది చాలా శుభం ఎందుకంటే ఈ రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్తూ ఉంటారు రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది సాధారణంగా ఇది బయట పెద్దగా కనిపించదు కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం ఈ విధంగా రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పూర్వం రోజుల్లో అయితే గుడ్లు ఆహారంగా ఇచ్చేవారు తద్వారా ఇంట్లోనే అది తిరుగుతూ ఉండేది ఈ పాము ఎవరికి హాని చేయదు ఇంట్లోకి అది వస్తే డబ్బుకు ధాన్యానికి కొరత అనేది ఉండదు అయితే దాన్ని చంపకుండా బయటకు పంపించడానికి ప్రయత్నం చేయండి ఈ విధంగా ఈ రాశివారి యొక్క జీవితంలో వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి మంచి రోజులు రాబోయే ముందు ఇటువంటి కొన్ని సంకేతాలు భగవంతుడు చూపిస్తాడు ఈ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు ధనవంతులు కాబోతూ ఉన్నారని వారి ఇంట్లో భాగ్యద్వారాలు తెచ్చుకోబోతు ఉన్నాయని వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి ఇక ఏ వస్తువుల వలన మీరు జీవితంలో పురోగతిని పొందలేకపోతూ ఉన్నారో కూడా తెలుసుకుందాం కుంభరాజు వారు మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలను వెంటనే తొలగించండి అది గోడకు వేలాడే గడియారం కావచ్చు మీ చేతికి పెట్టుకునే పాత వాచ్ కావచ్చు లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే కాలం ఆగిపోవటం అనేది మన జీవితంలో అభివృద్ధి పురోగతి కూడా ఆగిపోవటానికి ఒక బలమైన సంకేతం ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది ఇది మీ పనుల్లో అనవసరమైన ఆటంకాలు జాప్యాలు జరగడానికి ఒక ముఖ్య కారణమవుతుంది ఈ రాశివారు ఎంతో ఆశయాలతో ముందుకు వెళ్ళే తత్వం కలవారు కానీ ఆగిపోయిన కాలం అనే నెగిటివ్ ఎనర్జీ మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి లేదా మాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి ముఖ్యంగా మన వంటగదిలో వాడే పగిలిన కప్పులు సాసర్లు అంచులు వదిలేసిన ప్లేట్లు పగుళ్ళు వచ్చిన గాజు గ్లాసులు వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు ఇవి దరిద్రానికి ఆరోగ్యానికి అశాంతికి నిలువెత్తు చిహ్నాలని పండితులు శాస్త్ర నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు ఈ పగిలిన పాత్రల్లో భుజించడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వలన మీ ఆరోగ్యానికి ఐశ్వర్యానికి తీవ్ర హాని కలుగుతుంది కాబట్టి మీ వంటగది ఒక్కొక్కసారి సొన్నంగా పరిశీలించి అలాంటివి ఏవి ఉన్నా వెంటనే బయటపడేసేయండి పగిలిన అర్థంలో ముఖం చూసుకోవటం అరిష్టమని మన పెద్దలు ఎప్పటి నుండో చెబుతూ ఉన్న మాట ఇది కేవలం మూఢనమ్మకం మాత్రం కాదు దీని వెనుక లోతైన శాస్త్రీయ మానసిక కారణం కూడా ఉంది పగిలిన అర్థం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు దీనివలన మన ప్రతిబింబం వికృతంగా ముక్కలుగా కనిపిస్తుంది ఇది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావం చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది అంతేకాకుండా వాస్తు శాస్త్రం ప్రకారం అర్థం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది దీనివలన కుటుంబ సభ్యుల మధ్య గొడవలు మనస్పర్ధలు అనవసరమైన చిరాకులు ఆర్థిక నష్టాలు పెరుగుతాయి మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే తొలగించండి గమ్తో అంటించి వాడటం కూడా మహాదోషం మీ పూజ గదిలో చిరిగిన రంగు వెలిసిన పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అసలు ఉంచుకోకూడదు అలాంటి విగ్రహాలను పటాలను పూజించటం వలన మనకు ఎటువంటి పూజా ఫలితం దక్కకపోగా మహాదోషం చుట్టుకుంటుంది ఇది దైవాన్ని అవమానించినట్లు అవుతుంది మన పూజ స్వీకరింపబడదు అలాగే ఒకే దేవుడికి సంబంధించిన రెండు మూడు విగ్రహాలు లేదా చిత్రపటాలు పక్కపక్కనే పెట్టి పూజించకూడదు ఉదాహరణకు రెండు లక్ష్మీదేవి విగ్రహాలు మూడు వెంకటేశ్వర స్వామి పటాలు పక్కపక్కనే ఉంచడం వంటివి చేయకూడదు మీ ఇంట్లో అదనంగా ఉన్న లేదా పగిలిన పటాలను విగ్రహాలను ఏదైనా ఊళ్ళో ఉన్న రావి చెట్టు కింద భక్తితో పెట్టండి లేదా పారే నీటిలో కలిపేయండి చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో గౌరవంతో వారు వాడిన మంచాలు చేతికరలు వంటి వస్తువులను ఇంట్లో భద్రంగా దాచుకుంటూ ఉంటారు ఇది భావోద్వేగపరంగా సరైనదే అయినప్పటికీ ఆధ్యాత్మికంగా వాస్తు శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకొని ఈ భూలోకాన్ని తమ వారిని విడిచి ఉన్నత లోకాలకు వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి దీనివలన వారి ఆత్మ శాంతించదు అలాగే ఇంట్లో నివసించే వారికి అశాంతిని తెలియని ఆందోళన పనుల్లో ఆటంకాలు ఆరోగ్య సమస్యలు వంటివి కలుగుతాయి వారి ఆత్మ శాంతించాలంటే వారి వాడిన వస్తువులను పేదవారికి దానం చేయండి ఈ ఐదు రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి తొలగించిన తర్వాత లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మీ ఇంట్లో మరికొన్ని సానుకూల మార్పులు కూడా చేయాలి ఇంటి ద్వారం ఎప్పుడు శుభ్రంగా పవిత్రంగా ఆకర్షణీయంగా ఉండాలి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖద్వారం గుండానే కాబట్టి ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందమైన ముగ్గులతో అలంకరించుకోవాలి శుక్రవారం ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వలన ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు లభిస్తాయి ఈ రాశివారు ఈ చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వలన గొప్ప గొప్ప ఫలితాలను చూస్తారు వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి వంటగదిని అన్నపూర్ణాదేవి నివాసంగా భావించి ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి ముఖ్యంగా రాత్రిపూట గిన్నెలను సింక్లో పేరుకుపోనివ్వకూడదు అన్నపూర్ణాదేవి కొలువై ఉండే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో తన ధాన్యాదులకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకొని ఒక బకెట్ నీటిలో కొద్దిగా గల్లులుప్పు వేసి ఆ నీటితో ఇల్లంతా తుడవటం వలన ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లలిత శాస్త్రనామం లేదా అష్టోత్తర శతనామావళి చదువుకోవటం ఈ రాశివారికి అద్భుతమైన యోగాన్ని ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి వీడియో చూసినందుకు ధన్యవాదములు